White colour ఒక కా
White colour travelling.
ప్రతి కారు ట్రావెలింగే కదా. వైట్ కలర్ దేనికి వాడతారు?
అంబులెన్స్.
పర్సనల్ వెహికల్స్కి.
Okay.
Okay, no problem. Yellow colour ఉంటే
ఎల్లో కలర్ ఉంటే ఎడ్యుకేషనల్ పర్పస్.
మీరేమంటారు?
Education purpose E I V.
Education commercial.
Commercial. Commercial, no problem. Black colour ఉంటే
Mortuary.
March. okay, బ్లాక్ కలర్ అయితే కనుక కమర్షియలే, బట్ సెల్ఫ్ డ్రైవ్కి ఇస్తుంటారు కదా ఆ వెహికల్కి.
Black colour మంచిది కదా.
రెడ్ కలర్ అయితే
Red colour
yeah TR number ఉంటుంది కొత్తగా వచ్చింది. అదే రెడ్ కలర్తో పాటు ఏదైనా ఎంబ్లమ్ ఉంటే, మన ఇండియన్ నేషనల్ ఎంబ్లమ్ ఉంటే కనుక
government employee,
government వెహికల్ ఎవరు వాడతారు ఆ వెహికల్?
politicians, ministers.
President కానీ వైస్ ప్రెసిడెంట్ లెవెల్ కానీ. ఓకే, గ్రీన్ కలర్ ఉంటే
E V vehicles.
Correct, battery vehicles. Blue colour ఉంటే
బ్లూ.
ఓకే, ఇది ఆడియన్స్ని అడుగుదాం. చూస్తున్న ఆడియన్స్ మీరు చెప్పండి, ఒకవేళ నెంబర్ ప్లేట్ మీద బ్లూ కలర్ ఉంటే కనుక ఆ కార్ ఏ పర్పస్, అది ఎవరు వాడతారు మీరు చెప్పండి. గుడ్ జాబ్ అండి.